Hi friends, welcome back to my channel. Channel ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో please like, share, subscribe my channel. ఇవాళ వీడియోలో perfect dosabatter ఎలా చేయాలో తెలుసుకుందాం. నేను ఇక్కడైతే స్టోర్ బియ్యం తీసుకుంటున్నాను. 2 గ్లాసుల స్టోర్ బియ్యము, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ గ్లాస్ ఉద్దిబ్యాళ్ళు, హాఫ్ గ్లాస్ శనగబ్యాళ్ళు. ఇక్కడ చిన్న చిన్న పురుగులు కనిపిస్తున్నాయి అనుకోకండి, ఇవి 2-3 టైమ్స్ కడిగితే వెళ్ళిపోతాయి. బాగా నానబెట్టుకోవాలి. ఒక 6 అవర్స్ తర్వాత చూస్తే ఇలా మెత్తగా నానిపోయి ఉంటాయి. ఇక్కడ నేను ఒక పెద్ద గ్లాస్ అన్ని బొరుగులు అయితే ఉంటాయి. ఆ బొరుగులు ఈ బియ్యంతో పాటు మిక్సీ పట్టుకోవాలి. నేనైతే మిక్సీకే వేస్తున్నాను. నెక్స్ట్ డేకి ఇలా బాగా తయారవుతుంది. మనకు ఎంత పిండి అవసరమో అంత తీసుకున్నాక ఇలాగే మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెక్స్ట్ డేకి ఏం పుల్లగా అవ్వదు, బాగుంటుంది. అండ్ ఇందులోని కొంచెం సోడా పొడి, తగినంత ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దోశ అయితే ప్రిపేర్ చేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసి తిప్పేసుకోవాలి. నేను ఇక్కడ తెల్లగా ఉంది అని అనుకోకండి, నేను కొంచెం ఎర్రకారం కూడా వేస్తా కాబట్టి బాగా ఎర్రగా అవుతుంది. కొంచెం కాలాక నేను తిప్పేసి ఎర్రకారం అయితే వేసిన తర్వాత బాగా కాలనిస్తాను, అప్పుడు రెడ్గా అవుతుంది. కొంతమంది దోశ వేసే వాళ్ళు రెండు వైపులా కాల్చరు, నేనైతే రెండు వైపులా కాలుస్తాను. మీలో ఎంతమందికి దోశ అంటే ఇష్టం? అంటే ఇందులోనే రకరకాల దోశలు ఉంటాయి కదా, ఏది ఫేవరెట్ అని? నాకైతే కారం దోశ అంటే చాలా ఇష్టం. మీకు ఏ దోశ ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారా దోశ ఎంత perfectga వచ్చిందో? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe my channel. ఛానల్ని చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.